మూడుముళ్ల బంధం episode 825. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రామ్మూర్తి తన రూమ్లో అలాగే బెడ్పై పడుకుని ఉంటాడు. ఇంతలో డోర్ ఓపెన్ చేసిన సౌండ్కి రామ్మూర్తి డోర్ వైపు చూడగానే వైష్ణవి లోపలికి వస్తూ ఉండటం చూసి, ఇదేంటి ఈ అమ్మాయి నా రూమ్లోకి వచ్చింది అని అనుకుని వెంటనే లేచి బెడ్పై కూర్చుంటాడు. వైష్ణవి రామ్మూర్తి దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు మీకు ఎలా ఉంది బాబాయ్ గారు అని అడుగుతుంటే, బాగానే ఉంది వైష్ణవి, కానీ నువ్విలా నా రూమ్లోకి రావడం ఏంటమ్మా అని రామ్మూర్తి అడుగుతాడు. మీతో ఒక విషయం చెప్దామని వచ్చాను బాబాయ్ గారు. నిజానికి ఇందాక మీకు టీ ఇచ్చాను కదా, అది మీకోసం చేసిన టీ కాదు అని వైష్ణవి చెప్పగానే రామ్మూర్తికి ఏమీ అర్థం కాక, ఏం మాట్లాడుతున్నావు వైష్ణవి, ఇందాకిచ్చిన టీ నా కోసం కాదంటే నాకేమీ అర్థం కావడం లేదు అని రామ్మూర్తి వైష్ణవి వైపు చూస్తూ అంటాడు. అయ్యో బాబాయ్ గారు, మీకింకా అర్థం కాలేదా? నేను ఇందాక కావాలని మావయ్య దగ్గరికి వెళ్ళి టీ తాగుతారా అని అడిగాను. అందుకే మావయ్యకి స్పెషల్గా ఎక్కువ మసాలా వేసి టీ పెట్టి తీసుకుని వచ్చాను. మీరు కూడా అక్కడే ఉన్నారు కాబట్టి మీకు నార్మల్గా టీ పెట్టాను. కానీ అక్కడున్న మేడ్స్ వలన చిన్న పొరపాటు జరిగింది. నేను వాళ్ళకి చాలా క్లియర్గా కప్స్ ఇచ్చి అందులో ఏ కప్పులో ఏ టీ సర్వ్ చేయాలో చెప్పాను, కానీ వాళ్ళు రివర్స్లో సర్వ్ చేసినట్టు ఉన్నారు. అందుకే మావయ్యకు వెళ్లాల్సిన టీ కప్పు మీకొచ్చింది అని వైష్ణవి చెప్పగానే రామ్మూర్తి షాక్గా వైష్ణవి వైపు చూస్తూ, అంటే ఇందాక నువ్వు నాకు ఇచ్చిన టీలో నిజంగానే మసాలా ఎక్కువగా ఉందా? అందుకేనా నాకు అంత మంటగా అనిపించింది? అంటే నువ్వు మా బావ కోసం మసాలా ఎక్కువ వేసి టీని ప్రిపేర్ చేసావా అని అడుగుతుంటే, అవును బాబాయ్ గారు అని అంటుంది వైష్ణవి. వైష్ణవి అలా చెప్పగానే రామ్మూర్తికి చాలా సంతోషంగా అనిపిస్తుంటే వెంటనే బెడ్పై నుండి లేచి నుంచుని, నువ్వు ఇంట్లోకి రాగానే వాళ్ళని అంత త్వరగా ఎలా క్షమించావు అని అనుకున్నాను వైష్ణవి, కానీ నువ్వు ఈ ఇంట్లోకి వచ్చి వాళ్ళని ఇలా టార్చర్ చేయాలని అనుకుంటున్నావని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అని రామ్మూర్తి అంటుంటే, అయ్యో బాబాయ్ గారు, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకో తెలుసా? నేను దూరంగా ఉంటే మా అమ్మ నాన్నని చంపిన వాళ్ళు ఇక్కడ హ్యాపీగా ఉంటున్నారు. నేను ఎక్కడ ఉంటూ వాళ్ళు ఇక్కడ హ్యాపీగా ఉంటుంటే నేను అస్సలు భరించలేకపోయాను. అందుకే ఎలాగైనా మా పేరెంట్స్ని చంపిన వాళ్ళకి టార్చర్ చూపించాలని నేను మళ్ళీ ఈ ఇంటికి వచ్చాను. అంత త్వరగా మా పేరెంట్స్ని చంపిన వాళ్ళని అంత ఈజీగా ఎలా వదిలేస్తానని అనుకున్నారు?
వాళ్ళని నరకం చివరి అంచుల వరకు తీసుకుని వెళ్ళి మరీ వెనక్కి తీసుకుని వస్తాను. ఇంకా ఈ వైష్ణవి రుద్రప్రియ అంటే వాళ్ళకి తెలియడం లేదు అని వైష్ణవి కోపంగా అనగానే వైష్ణవి మాటలు రామ్మూర్తికి చాలా హ్యాపీగా అనిపిస్తాయి. ఎందుకంటే వైష్ణవి చంద్రమోహన్ గారి గురించి మాట్లాడుతుంది అని అనుకుంటాడు రామ్మూర్తి. పాపం వైష్ణవి తన గురించే మాట్లాడుతుంది అని కొంచెం కూడా అనుకోడు. తప్పకుండా తల్లి రాధని చంపిన మా బావని అస్సలు వదిలిపెట్టకు, తప్పకుండా వాళ్ళకి టార్చర్ అనేది చూపించు అని రామ్మూర్తి అంటుంటే, తప్పకుండా బాబాయ్ గారు, ఇప్పటి నుండి మా పేరెంట్స్ని చంపిన వాళ్ళకి నరకం కల్లారా కనిపిస్తుంది అని చెప్పి ఇంకా నేను వెళ్తాను బాబాయ్ గారు అని అనగానే, సరే వైష్ణవి, నువ్వు ఇలాగే వాళ్ళకి టార్చర్ చూపిస్తూ ఉండు, అప్పుడు వాళ్ళు నీ జోలికి కూడా రారు అని చెప్పగానే తప్పకుండా బాబాయ్ గారు అని చెప్పి ఇంకా వైష్ణవి రామ్మూర్తి రూమ్లో నుండి బయటకి వస్తుంది. రామ్మూర్తికి మాత్రం వైష్ణవి చెప్పిన మాటలు నిజం అని అనుకుంటూ అలాగే తనలో తనే నవ్వుకుంటూ, నువ్వు ఇంట్లో అడుగుపెట్టగానే నేను చాలా భయపడ్డాను, కానీ నువ్వు అంత త్వరగా ఎలా వాళ్ళని క్షమించావా అని అనుకున్నాను. ఇప్పుడు నాకు అర్థమైంది, నువ్వు వాళ్ళని క్షమించలేదు, వాళ్ళతో మంచిగా ప్రేమగా నటిస్తూనే వాళ్ళకి టార్చర్ చూపించాలని అనుకుంటున్నావు. ఇది చాలు నాకు. తొందరలో నువ్వు చేసే పనులు ఆ విక్రమ్కి తెలిస్తే కనుక తప్పకుండా నిన్ను వదిలేస్తాడు. అంతెందుకు, ఇంకా నువ్వు మా బావ విషయంలో ఏదో ఒకటి చేస్తూనే ఉంటావు. కొన్ని రోజుల తర్వాత నువ్వు చేసిన పనులన్నీ ఆ విక్రమ్కి చెప్తే చాలు, నిన్ను ఎంతలా ప్రేమించాడో అంతలా నిన్ను ద్వేషించడం మొదలు పెడతాడు. ఇది చాలు నాకు, నేనేమీ చెయ్యకుండానే నా లైను క్లియర్ అవ్వబోతుంది అని అనుకుంటూ రామ్మూర్తి కూడా తన రూమ్ దగ్గరికి వెళ్ళి వైష్ణవిని చూస్తూ ఉంటాడు. అయితే వైష్ణవి రామ్మూర్తి రూమ్ నుండి రావడం అప్పుడే స్టెప్స్ దిగి కిందికి వస్తున్న విక్రమ్ చూస్తాడు. అసలు వైష్ణవి రామ్మూర్తి రూమ్లో నుండి ఎందుకు వస్తుందో అర్థం కాక వైష్ణవి దగ్గరికి వచ్చి, నువ్వేంటి ఇక్కడ వైషు, అతని రూమ్లో నుండి బయటకు వస్తున్నావేంటి అని అనుమానంగా అడుగుతుంటే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ వెంటనే సైడ్కి తిరగగానే రామ్మూర్తి తన వెనుకనే ఉండటం చూసి, ఇప్పుడు నేను విక్కీతో మంచిగా మాట్లాడితే ఈ రామ్మూర్తికి అనుమానం వస్తుంది, వీడితో మంచిగా ఉంటూనే నా పేరెంట్స్ని చంపింది ఇతనా కాదా అని తెలుసుకోవాలి. అందుకే కదా ఇందాక చేసిన దానికి అనుమానం రాకుండా ఉండాలని మళ్ళీ ఇతని దగ్గరికొచ్చి కావాలని అదంతా మావయ్య గురించి చేశానని చెప్పాను.
వీడిని అస్సలు నమ్మడానికి వీల్లేదు అని వైష్ణవి మనసులో అనుకుంటూ విక్రమ్ వైపు చూస్తూ, ఎందుకు నువ్వు నాపైన ప్రతిసారి అజమాయిషి చలాయించాలని అనుకుంటున్నావు? ఈ హౌస్ నీదైనప్పుడు ఈ హౌస్లో నాకు కూడా షేర్ ఉంటుంది. నేను ఎక్కడైనా తిరుగుతాను. నువ్వు నన్ను ప్రశ్నించడం నాకు అస్సలు నచ్చలేదు అని వైష్ణవి కొంచెం కోపంగా అంటుంది. వైష్ణవి మాటలకి విక్రమ్ ఆశ్చర్యంగా వైష్ణవి వైపు చూస్తూ, వైష్ణవి ఇప్పుడు నేనేమన్నాను? ఎందుకు నువ్వు అంతలా సీరియస్ అవుతున్నావు? సరే సరే, నువ్వు ఈ హౌస్లో ఎక్కడైనా తిరగొచ్చు, నేను నీకు ఎందుకు అబ్జెక్షన్ చెప్తాను చెప్పు. ఈ హౌసే నీదైనప్పుడు నువ్వెక్కడ తిరిగినా నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, నార్మల్గా అడిగానంతే అని విక్రమ్ అంటుంటే రామ్మూర్తికి మాత్రం వైష్ణవి విక్రమ్తో కోపంగా మాట్లాడుతుంటే మనసులోనే నవ్వుకుంటూ, హమ్మయ్య, ఈ అమ్మాయి ఈ విక్రమ్ని క్షమించలేదన్నమాట. మొత్తానికి వీళ్ళిద్దరూ ఒకచోటే ఉంటుంటే భయపడ్డాను, అలాంటిది ఏమీ లేదు అని చెప్పి మళ్ళీ తనని విక్రమ్ ఎక్కడ చూస్తాడా అని భయం వేసి అక్కడి నుండి స్పీడుగా లోపలికి వెళ్ళిపోతాడు. రామ్మూర్తి లోపలికి వెళ్ళిపోవడం గమనించిన వైష్ణవి కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యి, ఈ రామ్మూర్తిని అస్సలు నమ్మడానికి వీల్లేదు, వాడికి కొంచెం అనుమానం వచ్చినా మావయ్యకి, అత్తయ్యకి, విక్రమ్కి ఏదైనా హాని తలపెట్టవచ్చు. వీడితో మంచిగా ఉంటూనే వీడికి టార్చర్ చూపిస్తూనే అమ్మా నాన్న విషయంలో ఏం జరిగిందో నెమ్మదిగా తెలుసుకోవాలి అని వైష్ణవి ఆలోచిస్తూ ఉండగా వైషు అని విక్రమ్ పిలవగానే అప్పటి వరకు వైష్ణవి విక్రమ్తో కోపంగా మాట్లాడింది గుర్తుకు రాగానే, అబ్బా మళ్ళీ నేను విక్కీని బాధ పెట్టాను కదా అని మనసులోనే అనుకుంటూ వెంటనే వైష్ణవి విక్రమ్ చేతిని పట్టుకుని స్పీడుగా స్టెప్స్ మీదుగా తన రూమ్లోకి తీసుకుని వెళుతుంటే విక్రమ్కి వైష్ణవి బిహేవియర్ కొంచెం కూడా అర్థం కాదు. ఏమీ అర్థం కాక వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. వైష్ణవి విక్రమ్ని రూమ్లోకి తీసుకుని వెళ్ళి డోర్ దగ్గరికి వేసి విక్రమ్ వైపు చూస్తూ ఉంటే విక్రమ్ మాత్రం వైష్ణవి వైపు అలాగే చూస్తూ, వైషు ఎందుకు ఇంత స్పీడ్గా రూమ్లోకి తీసుకుని వచ్చావు అని అడుగుతుంటే వెంటనే వైష్ణవి విక్రమ్కి దగ్గరగా వెళ్ళి విక్రమ్ పెదవులపై తన పెదవులని నిలిపి అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోతుంది. వైష్ణవి చేసిన పనికి విక్రమ్ ఒక క్షణం షాక్గా వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి మాత్రం అలాగే విక్రమ్ పెదవులపై తన పెదవులని నిలిపి అలాగే ఉండిపోవడం చూసి విక్రమ్ చిన్నగా నవ్వుకుంటూ, అసలు ఈ వైషు బిహేవియర్ నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు.
ఇందాకేమో అంతలా నాపై కోప్పడింది, ఇప్పుడేమో రూమ్లోకి తీసుకొచ్చి ఇంత దగ్గరగా ఉంటుంది. అసలు ఈ వైషు మనసులో ఏముందో తెలియడం లేదు అని విక్రమ్ అనుకుంటూ నెమ్మదిగా వైష్ణవి పెదవులపై చిన్నగా ముద్దు పెట్టుకుని వైష్ణవి చెంపపై రెండు చేతులు వేసి, వైషు అసలు నీ మనసులో ఏం రన్ అవుతుందో నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదురా. ప్లీజ్ ఇలా నీ బిహేవియర్ నాకు ఒక పజిల్ లాగా కాకుండా నార్మల్గా అర్థమయ్యేటట్టు బిహేవ్ చేయవా అని అనగానే వైష్ణవి చిన్నగా నవ్వుతూ ముందు ముందు నీకే అర్థమవుతుంది అని అంటూ టైం చూసి, అమ్మో మావయ్యకి ఫుడ్ పెట్టే టైం అయింది, నేను వెళ్తాను అని చెప్పి వెంటనే విక్రమ్ బుగ్గపై కిస్ చేసి వైష్ణవి రూమ్లో నుండి వెళ్ళిపోగానే విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ, కన్ఫామ్ ఈ వైషుకి ఏదో అయ్యింది, లేకపోతే ఒక క్షణం ఒకలాగా మరొక క్షణం మరొకలాగా బిహేవ్ చేస్తుంది. అసలు ముందు ఈ వైషు డాడీతో ఏం మాట్లాడిందో తెలుసుకోవాలి, లేకపోతే నా మైండ్ పనిచేయకుండా ఉండేటట్టుంది అని అనుకుంటూ ఇంకా విక్రమ్ కూడా కిందకి వెళ్ళి చంద్రమోహన్ గారి రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేయగానే చంద్రమోహన్ గారు రాజేశ్వరి గారు డోర్ వైపు చూడగానే అక్కడ విక్రమ్ ఉంటాడు. అదేంటి విక్రమ్, డోర్ ఓపెన్లోనే ఉంది కదా, నువ్వు కూడా పర్మిషన్ అడిగి లోపలికి రావాలా అని చంద్రమోహన్ గారు అంటుంటే, తప్పడం లేదు డాడీ, ఈరోజు జరిగే వాటి వలన నేను కూడా మీ రూమ్లోకి రావాలంటే పర్మిషన్ తీసుకోక తప్పదు అని అనిపిస్తుంది అని అనగానే చంద్రమోహన్ గారికి విక్రమ్ దేని గురించి మాట్లాడుతున్నాడో అర్థమవ్వగానే సైలెంట్గా ఉండిపోతారు. విక్రమ్ చంద్రమోహన్ గారికి ఎదురుగా కూర్చుని, ఇప్పుడు చెప్పండి డాడీ, ఏంటి మీకు మీ మేనకోడలికి మధ్య ఏవో సీక్రెట్స్ జరుగుతున్నట్టు అనిపిస్తున్నాయి, ఇంతకీ మీ మేనకోడలు మీతో అంతసేపు ఏం మాట్లాడింది అని అనగానే, మాకు మాకు మధ్య వంతుంటాయి విక్రమ్, అవన్నీ నీకు చెప్పాలా అని రాజేశ్వరి గారు నవ్వుతూ అంటుంటే, అలా చెప్పండి అత్తయ్య, లేకపోతే మీ అబ్బాయి చెప్పే వరకు అస్సలు ఊరుకునేటట్టు లేడుగా అని అనగానే ముగ్గురు కూడా డోర్ వైపు చూడగానే వైష్ణవి నవ్వుతూ లోపలికి వచ్చి రాజేశ్వరి గారి పక్కన కూర్చుని రాజేశ్వరి గారితో నవ్వుతూ మాట్లాడుతుంటే విక్రమ్ మాత్రం వైష్ణవి రాజేశ్వరి గారి పక్కన కూర్చుని ఉండడం చూసి వైష్ణవి వైపు అలాగే చూస్తూ ఉంటాడు.
పాపం ఇక్కడ వైష్ణవి విక్రమ్ని, అక్కడ విరాజ్ వసుని బాగా ఆడుకుంటున్నారు. మరి విక్రమ్కి వసుకి ఎప్పుడు టైం వస్తుందో చూడాలి. హలో ఫ్రెండ్స్, మీతో ఒక విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను. చాలామంది విరాజ్ వసు సీన్స్ అని అడుగుతున్నారు. అలాగే విరాజ్ వసు సీన్స్ పెట్టినప్పుడు ఆ సీన్స్ మీకు నచ్చుతున్నాయో లేదో ఎవరు కూడా చాలా తక్కువ మెంబర్స్ కామెంట్ చేస్తున్నారు. అలా అయితే మీకు స్టోరీ నచ్చుతుందో లేదో నాకు ఎలా తెలుస్తుంది? మీరు వెంటనే రెస్పాండ్ అయితేనే నేను స్టోరీని రన్ చేయగలను. అలా కాకుండా మీరు ఏమీ కామెంట్ చేయకుండా సైలెంట్గా స్టోరీ చూసి వెళ్ళిపోతే మీకు స్టోరీ అనేది ఇంట్రెస్ట్ లేదేమో అనుకుని నేను కూడా స్టోరీని క్లోజ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా నెక్స్ట్ పార్ట్లో విరాజ్ వసుకి మధ్య జరిగే సీన్స్ గురించి చూద్దాం. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొంతమంది విక్రమ్ వైష్ణవిని మిస్ అవుతున్నారు కదా, అందుకే ఈ ఎపిసోడ్ పెట్టాను. నెక్స్ట్ పార్ట్లో విరాజ్ వసు ఎపిసోడ్స్ వస్తాయి.